హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సేవింగ్స్ గురించి మీకు ఇంట్రెస్ట్ ఉంది, సేవ్ చేయాలనుకుంటున్నారు, మనీ మీద మీకు కొంచెం అవగాహన కావాలి, ఎలా సేవ్ చేయాలో తెలియడం లేదు, ఎక్కడ సేవ్ చేయాలో తెలియడం లేదు అని మీరు అనుకుంటుంటే అలా అయితే ఈ ఛానల్ మీకోసమే అండి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం మీరు ఇప్పుడే చూస్తున్నారు అంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో జల్సా చేస్తాను, మనీ నాకు అవసరం లేదు అనుకునే వాళ్ళకి నా ఛానల్లో ఈ వీడియోస్ మీకు నచ్చకపోవచ్చు. సో మీకు నచ్చితే ఒకవేళ ఒక లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. సో లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి మన వీడియోస్ అనేది సజెష సజెషన్స్లోకి వెళ్తుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకు తెలియకుండానే మనం మనీని వేస్ట్ చేస్తూ ఉంటాము. సో అది ఎలా చేస్తాము ఏంటి అనేది మనకు తెలియదు. సో తెలిసినా కూడా కొంతమంది గుర్తించరనమాట. సో ఇలా వేస్ట్ చేస్తున్నామా మనము అని చెప్పి. సో అలాంటి వాళ్ళకి ఎలా మీరు మనీని వేస్ట్ చేస్తున్నాము అని తెలుసుకోవాలి అంటే సో ఈ వీడియోలో మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను, చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఆదాయం ఎంత ఉంది అని మీరు తెలుసుకోండి, ఫస్ట్ రాసుకోండి. ఖర్చులు ఎంత ఉంది తెలుసుకోండి, ఫస్ట్ రాసుకోండి. సో ఒక మంత్కి, ఒక నెలకు మీరు ఎంత ఖర్చు చేస్తున్నారు, ఎంత ఆదాయం వస్తుంది అనేది మీరు రాసుకుంటేనే మీకు తెలుస్తుంది. సో కొంతమంది మేధావులు ఉంటారు, మేము మైండ్లోనే పెట్టేసుకుంటాము అనుకునే వాళ్ళకి మనం ఏం చెప్పలేము. ప్రతిదీ రాస్తేనే గుర్తుంటుంది, మరీ అంత ఎక్కువ మేధావులు ఎవ్వరు లేరు. సో కాబట్టి రాయండి, రాస్తే మీకు మంచిగా గుర్తుంటుంది ఆదాయం ఎంత, ఖర్చులు ఎంత అని చెప్పి. సో లేదు మా ఆయన అంత రాయడండి, నేనే రాయాలి అంటే హౌస్ వైఫ్స్ కూడా మీరు ఈ ఇనిషియేట్ తీసుకొని రాసుకోండి. ఆదాయం ఎంత వస్తుంది, ఖర్చులు ఎంత అవుతుంది అని చెప్పి రాసుకుంటే మీకు తెలుస్తుంది అనమాట. మంత్లీ మీరు ఎక్కడ వేస్ట్ ఖర్చులు చేస్తున్నారు, ఎక్కడ మీరు దాస్తున్నారు అనేది మీకైతే ఒక ఐడియా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి లిమిట్లెస్ ఖర్చులు ఉంటాయి. చాలామంది ఎక్కడ ఖర్చు చేస్తారో తెలీదు, ఖర్చు చేసేస్తూ ఉంటారు. సో అది వాళ్ళ చేతుల్లోనే ఉండదన్నమాట. మనీ ఉంది కదా, ఒకవేళ లేకపోయినా క్రెడిట్ కార్డులు ఉన్నాయి కదా అని చెప్పి క్రెడిట్ కార్డులు వాడి మరీ లిమిట్లెస్గా ఖర్చులు చేస్తూ ఉంటారు. సో అది అవసరం ఉన్నా లేకపోయినా అది మనకి ఇప్పుడు నీడ్ ఉందా లేదా అని ఏమీ ఆలోచించకుండా వెళ్ళి కొనేస్తూ ఉంటారు. సో అలాంటి ఖర్చులు కొన్ని ఉంటాయి. సో దానికి కూడా మీరు రాయండి. ఒక నె రోజుకి మీరు ఎంత ఖర్చు చేస్తారు, మంత్కి ఎంత ఖర్చు చేస్తారు, ఎక్కడెక్కడ ఖర్చు చేస్తున్నారు, దేనికోసం మీరు ఎక్కువ మనీని స్పెండ్ చేస్తున్నారు అనేది రాసుకుంటే మీకు మంచిగా యూజ్ అవుతుంది. రేపు ఫ్యూచర్లో మీరు అలాంటి తప్పులు చేయకుండా ఉంటారనమాట. మీకు అనేది ఒక రియలైజేషన్ అనేది వస్తుంది. సో ఒకసారి రాసి చూడండి, నా మాట నమ్మి మీరు రాస్తే మీకు తెలుస్తుంది. ఓకేనా? మీ లైఫ్లో ఒక చేంజ్ అనేది మొదలవుతూ ఉంటుంది. సో మీరు రాసుకొని ఒకసారి కామెంట్ చేయండి, నేను రాస్తున్నానండి, నా లైఫ్లో చేంజ్ ఏం లేదు అంటే నేను రాయండి అని చెప్పడం మానేస్తాను. లేదు నేను రాస్తున్నానండి నాకు తెలుస్తుంది అంటే మీరు కామెంట్ పెట్టండి, నేను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాను.
నెక్స్ట్ వచ్చేసి అవసరం లేకుండా కూడా మనీ ఖర్చు చేసేస్తూ ఉంటాము. చాలా వరకు మనకు అక్కడ ఉండదు, ఈరోజు మర్చి మనీకి అవసరం, అక్కడ ఖర్చు అనేది మీకు అవసరం లేదు కానీ ఖర్చు చేయడం. సో అలాంటి ఖర్చులు కొన్ని ఉంటాయి. ఫర్ సపోజ్ మీకు పిల్లలు ఉన్నారు, పిల్లలు రోజు స్నాక్స్ తినాలంటున్నారు. సో అలాంటప్పుడు మీరు రోజు షాప్కి వెళ్ళి స్నాక్స్ కొంటారు. సో ఎంత లాస్ అండి అక్కడ. సో ఒక ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్లో మీకు స్నాక్స్ వస్తాయి, టెన్ ట్వంటీ రూపీస్కి చాలా తక్కువ వస్తాయి. So fifty to hundred rupees రోజుకి వేస్ట్ చేస్తూ ఉంటారు మీరు. సో ఆ లెక్కన డైలీ కొనిచ్చే వాళ్ళు ఉంటారనమాట. కొంతమంది పిల్లలు ఏడుస్తారని కొనిస్తూ ఉంటారు. సో అది వాళ్ళకి హెల్దీనా ఒకసారి ఆలోచించండి. అదే మీరు ఇంట్లోనే హ్యాపీగా హెల్దీగా చేసి పెట్టండి. సో అక్కడ స్నాక్స్ ఖర్చు అనేది మీకు తగ్గుతుంది. సో అలాంటి ఖర్చులు నేను చెప్తున్నాను. ఒకవేళ పిల్లలు ఉంటే మీరు ఈ స్నాక్స్ ఖర్చును కూడా కొంచెం తగ్గించుకోవచ్చు. సో హెల్దీగా వాళ్ళకి ఫ్రూట్స్ తీసుకొచ్చి పెట్టండి, మంచిదే. కానీ స్నాక్స్ కోసం అనవసరంగా వందలు వేలు కూడా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు కొంతమంది డీమార్ట్లలోకి వెళ్ళి. సో అలా కాకుండా హెల్దీగా ఫ్రూట్స్ అనేది తెచ్చిపెట్టండి, వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటారు, హ్యాపీగా హెల్దీ లైఫ్ని అయితే లీడ్ చేయగలుగుతారనమాట. నెక్స్ట్ కొంతమంది స్టేటస్ కోసమై అప్పులు చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర కారు ఉంది, నాకు కారు కావాలి, నేను కొనాలి. ఫర్ సపోజ్ ఒక ఇంట్లో ఒక అన్నదమ్ముడు ఉన్నా వాళ్ళ అన్న కొంటే తమ్ముడు కొనాల్సిందే, ఎందుకంటే మా అన్న దగ్గర ఉంది నాకు కావాలి. సో లేదు స్టేటస్ కోసం ఎలాగా మా వదిన ఒక పెద్ద బంగారు హారం వేసుకుంది మేము కూడా వేసుకోవాలి అని కొంతమంది అలాగా వాళ్ళని చూసి మనం కూడా వేసుకోవాలని ఒక ఆశ కలగడం, అది మనకు అవసరం ఉండదు కానీ వాళ్ళు వేసుకున్నారు కదా, వాళ్ళకి మనం చూపించుకోవాలి, వాళ్ళ దగ్గర ఉంది మన దగ్గర లేదు కాబట్టి తెచ్చేసుకోవాలి, అది ఏమైనా అయిపోని క్రెడిట్ కార్డు ఉంది కదా వెళ్ళిపోదాం పదండి అప్పులు చేసేద్దాం స్టేటస్ కోసం, బంగారు కానీ కార్లు కానీ స్కూటీస్ కానీ ఇలాగా చాలా వరకు గ్యాడ్జెట్స్ మీద. ఐఫోన్ ఉంది, ఒకరు ఐఫోన్ కొన్నారంటే ఆ ఫోన్ నాకు ఉండాల్సిందే, మా ఫ్రెండ్ దగ్గర ఐఫోన్ ఉంది నాకు కూడా ఐఫోన్ తీసుకోవాల్సిందే అని చాలామంది ఇప్పటికీ ఆ మైండ్ సెట్తోనే బతుకుతున్నారండి. మీకోసం మీరు బతకండి, ఇంకొకరికి ఏదో చూపించుకోవడానికి మీరు అప్పు చేశారంటే రేపు ఆ అప్పు మీరే కట్టాలి అనేది మర్చిపోవద్దు. నెక్స్ట్ రిచ్గా బతకాలి ఇంకొకరి కోసం. ఇప్పుడు రిచ్గా బతకాలంటే నాకు మంచిగా మంచి ఇల్లు ఉండాలి, అలాగే మంచి కారు ఉండాలి, మంచిగా నేను మంచి డ్రెస్అప్ అయి ఉండాలి, హ్యాపీగా వాళ్ళకి చూపించుకోవాలి నా లైఫ్ స్టైల్ని, రిచ్గా నేను ఉన్నానని చూపించుకోవాలని చెప్పి లక్షలు కాదు కోట్లు కూడా అప్పు చేసేస్తూ ఉంటారు. <coughs> సారీ, లక్షలు కాదు కోట్లు కూడా అప్పు చేసేస్తూ ఉంటారు ఒక్కొక్కసారి. సో అలా చేసే దానివల్ల మీరు ఎంత నష్టపోతారో ఒకసారి ఆలోచించండి. నైట్ పడుకునేటప్పుడు మీరు హ్యాపీగా ఉన్నారా అనేది ఒకటి ఆలోచించి పడుకోండి. అలాంటప్పుడే మీరు హ్యాపీగా ఉన్నారంటే it's okay, మీరు మంచిగానే వెళ్తున్నారు అని. లేదు నేను చాలా బాధతో పడుకుంటున్నాను అంటే మీరు చేయడం తప్పు అని మీరే రియలైజ్ అవ్వండి. ఎవరు చెప్పరండి మీరు ఇలా చేయండి అలా చేయండి అని. మనకు మనమే మన కోసం మనమే బతకాలి, మన కోసం మనమే ఆలోచించుకోవాలి, ఎవరు మన కోసం వచ్చి చెప్పరు. ఓకేనా? సో కొంతమంది ఎంజాయ్ చేసేస్తూ ఉంటారు. మనీ ఉంది కదా, ఈరోజు సినిమాకి వెళ్దాం, పబ్కి వెళ్దాం, అలాగే షాపింగ్స్కి వెళ్దాం, మాల్స్కి వెళ్దాం, ఎంజాయ్ చేసేద్దాం, ఫుల్ ఫుడ్ తిందాం అని చెప్పి అక్కడ లిమిట్లెస్ ఖర్చు అయితే చేసేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకు మనీ చాలా వేస్ట్ అవుతుంది. వాళ్ళు అక్కడ నష్టపోతున్నామని తెలియదు, మనీ వేస్ట్ చేస్తున్నామని తెలియదు అనమాట. సో అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో నేను ప్రత్యేకంగా చెప్తున్నానండి. మనీ సంపాదించడం ఎంత కష్టమో దాన్ని సేవ్ చేయడం కూడా అంతే కష్టం. సో ఎందుకు కష్టం అంటున్నానంటే మనం ఆ మనీని ఎక్కడ సేవ్ చేయగలుగుతాము, మనం ఎంత కన్సిస్టెంట్గా ఉన్నాము, మనం ఎంత డిసిప్లైన్గా ఆ మనీని అనేది సేవ్ చేయగలుగుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఒకసారి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ లగ్జరీ షాపింగ్స్ చేయడం, లగ్జరీ వస్తువులు కొనేసుకుంటూ ఉంటారు చాలా వరకు, అది వేస్ట్. నెక్స్ట్ మళ్ళీ దాన్ని మీకు రిటర్న్ ఇచ్చినా దాంతో ఒక్క రూపాయి రాదు. అలాంటి వాళ్ళు లగ్జరియస్ లిప్స్టిక్స్ అని, లగ్జరియస్ ఫే ఫేస్ కేర్ అని చెప్పి, లగ్జరియస్ ఐటమ్స్, గ్యాడ్జెట్స్, వాచెస్ అని చెప్పి, అలాగే మొబైల్స్ అని చెప్పి చాలా వరకు లగ్జరీ షాపింగ్స్ అనేది చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు మీ ఫైనాన్షియల్ స్టేటస్ని చూసుకోండి. మీకు ఫైనాన్షియల్గా ఎంత వస్తుంది మనీ, మీరు ఖచ్చితంగా మీరు సేవింగ్స్ చేస్తున్నారా అనేది ఒకసారి మీ మైండ్లోనే మీరు ఆలోచించుకోండి. సో కొంతమంది లక్షల్లో అప్పు చేసేస్తూ ఉంటారు. సో అలాంటి అప్పులు ఎలా కడతారండి? మళ్ళీ క్రెడిట్ కార్డ్ వాడే లక్షలైతే అప్పులు కడుతూ ఉంటారు. సో అలాంటప్పుడు మీకు ఎక్స్ట్రా ఖర్చులు అవసరం లేదండి, మీకు అవసరమే లేదు. ఎక్స్ట్రా ఖర్చులు అసలు చేయకూడదు మీరు. సో ఎందుకంటే మీకు ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువైపోతున్నాయి కాబట్టి. సో మీరు ఆ ఆదాయంలోనే మీ ఖర్చులు అనేది చూసుకోవాలి. బ ఫర్ సపోజ్ మీకు ఎక్కువ వస్తుంది అనుకుంటే మీరే ఎక్కడ తగ్గించుకోవాలో అక్కడ తగ్గించుకోండి. ఏది అవసరం లేదో దాన్ని మీరు కట్ చేసి పెట్టుకోండి. సో అలాంటప్పుడు మీకు మనీ అనేది ఎక్కువ అప్పు అవ్వకుండా ఉంటుంది. ఓకేనా? కొంతమంది శాలరీ కోసం వెయిట్ చేస్తారు, నెక్స్ట్ మంత్ శాలరీ వస్తేనే ఇంకొక మంత్ అప్పులు అయితే కట్టగలుగుతారు. సో అలాంటి వాళ్ళని మనం ఏం చేయాలి అంటే, అలాంటి వాళ్ళ కోసమే ఈ మ ఈ మనీ అనేది మీరు ఎక్కడెక్కడ రాస్తున్నారు, ఎక్కడెక్కడ మీరు మనీ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారా, లేదంటే అప్పు చేస్తున్నారా, లేదంటే ఎక్కడైనా ఖర్చు పెట్టేస్తున్నారా అనేది రాయండి. శాలరీ వచ్చి రాగానే రాసి పెట్టుకోండి, మేము ఇక్కడ సేవ్ చేస్తున్నాము, ఇక్కడ ఖర్చు పెడుతున్నాం అని చెప్పి. లేకపోతే మిమ్మల్ని ఎవరు బాగు చేయలేరు. సో నేను చెప్పేది ఏంటంటే శాలరీ రాగానే మీరు సేవింగ్స్ అనేది చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఖర్చుల గురించి ఆలోచించండి. ఓకేనా? నెక్స్ట్ సేవింగ్స్ గురించి మీకు చాలా వీడియోస్ నా ఛానల్లోనే ఉంది, మీకు తెలియకపోతే ముందు ఉన్న వీడియోస్ వెళ్ళి చూడండి. నెక్స్ట్ ప్రతిదీ ఈఎంఐలోనే తీసుకోవడం. ఈ మధ్యలో ఒక రీల్ చూశాను అనమాట, చికెన్ కూడా ఈఎంఐలోనే కొంటున్నారు చాలామంది. ఎందుకంటే ఖర్చులు అయిపోతున్నాయి, మనీ లేదు, మంత్ ఎండ్కి వచ్చేసరికి ఒక్క రూపాయి ఉండడం లేదు. ఇంకేం చేస్తారండి, క్రెడిట్ కార్డ్ వాడి మనీ అయితే తీసుకొని రోజులు గడిపేసుకుంటూ ఉంటారు. సో అలా కాకుండా సో మీరు ప్రతిదీ అమౌంట్ని డీటెయిల్గా రాయండి. మీరు ఎక్కడ ఎక్కువ అప్పు చేసేస్తున్నారో దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ తీర్చేయండి. సో అలాంటప్పుడే మీకు మంచిగా అనేది మనీ అనేది సేవ్ అవుతుంది. ఈఎంఐలోనే అన్నీ తీసుకోవడం చేయకండి, ఓకేనా? సో ఈఎంఐ అనే ఆప్షన్ ఎవడు కనిపెట్టాడో కానీ దానివల్ల ప్రపంచమే బతికేస్తుంది. సో దానివల్ల బ్యాంక్స్ లాభం పొందుతున్నాయి కానీ మీరు ఎలాంటి లాభం అయితే మీకు ఉండదు. సో అది మైండ్లో పెట్టుకోండి. సో మనకు చిన్నప్పటి నుంచి అవ్వ తాతలు చెప్తూ ఉంటారు, ఒక రూపాయి వెనకేసుకోరా అని చెప్పి. ఎందుకంటే రేపు ఫ్యూచర్లో ఏ ఒక్క చిన్న బాధ వచ్చినా ఆ రూపాయే అనమాట మనల్ని కాపాడేది. సో అలాగా మీరు మనీని సేవ్ చేస్తేనే మీకు ఎవరైనా ఒక వాల్యూ అనేది ఇస్తారనేది గుర్తుపెట్టుకోండి. వేస్ట్గా ఖర్చులు చేయొద్దు, ఎందుకంటే వేస్ట్ ఖర్చులు చేయడం వల్ల మీకు ఎలాంటి యూజ్ ఉండదన్నమాట. సో మీరు అప్పు చేసినా అది ఎందుకు చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి. అనవసరంగా చేస్తే మాత్రం మీరే నెక్స్ట్ ఆ అప్పును కట్టాలనేది మర్చిపోవద్దు, ఓకేనా? ఇంకెవరో వచ్చి కట్టరు. నలుగురు కోసం పార్టీస్ చేస్తూ ఉంటారు చాలామంది. అయ్యో వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు పార్టీ చేశారు కదా మనం కూడా పార్టీ ఇవ్వాల్సిందే అన్నట్టు అప్పు చేసి మరీ పార్టీస్ చేస్తుంటారు. అలా అయితే చేయకండి, ఓకేనా? క్రెడిట్ కార్డ్ వాడే బతికేస్తుంటారు చాలామంది కాదు, నాకు తెలిసినంత వరకు ninety percent people credit card వల్లే బతుకుతున్నారు. సో మేమున్న సిచ్యువేషన్లో అంటే మేమున్న ఈ బెంగళూరు సరౌండింగ్స్లోనే నేను చూశాను. సో అందుకే చెప్తున్నాను. So ninety percent people credit card వాడే బతికేస్తున్నారు, అప్పులు కట్టుకుంటున్నారు, ఏదైనా వెకేషన్స్కి వెళ్తున్నారు, లేదంటే ఎక్కడైనా బయట తిరగడము, లేదంటే ఏదైనా షాపింగ్స్ చేయడము ఇలాగా. సో ఇలా చేయడం వల్ల క్రెడిట్ కార్డు వాళ్ళు బాగుపడుతున్నాడే కానీ మనం ఎలాంటి బాగు లేదనమాట మనకి. సో కాబట్టే చెప్తున్నాను, మనీని స్పెండ్ చేయడం మీరు ఎలా స్పెండ్ చేస్తున్నారు, ఎక్కడ స్పెండ్ చేస్తున్నారు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి. నెక్స్ట్ సినిమాస్, ట్రిప్స్కి వెళ్తున్నారు, సో వెళ్ళండి, తప్పులేదు, మనీని సేవ్ చేసుకొని వెళ్ళండి. అదే అప్పు చేసి మాత్రం వెళ్ళొద్దు. ఆఫర్స్ ఉన్నాయని కొనేస్తున్నారు, మీకు అవసరం ఉంటే కొనండి, ఆఫర్స్ ఉన్నాయని కొనకండి, ఓకేనా? అవసరం అనేది మీకు ఎక్కడ అవసరం కావాలి అని తెలుసుకోవాలి. మీకు ఇక్కడ నీడ్ ఉందా, ఓకే కొనండి, లేదు నీడ్ లేదా కొనకండి, ఓకేనా? సో ఆఫర్స్ ఉన్నాయని మాత్రం అసలు కొనద్దు. నెక్స్ట్ ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే మీరు ఏం చేయాలి, లెక్క రాయాలి. లెక్క ఉంటేనే మీకు తెలుస్తుంది ఎక్కడ సేవ్ చేస్తున్నారు, ఏమి అవుతుంది, మన మనీని ఎక్కడెక్కడ మనం ఖర్చు చేస్తున్నామని తెలుస్తుంది. సో ఒకసారి రాయండి, లెక్క రాసి చూసుకోండి. నెక్స్ట్ సేవింగ్స్ స్టార్ట్ చేయండి. సేవింగ్స్ స్టార్ట్ చేస్తేనే మీకు రేపు ఫ్యూచర్లో ఒక హోప్ అనేది ఉంటుంది, పాజిటివ్గా బతకగలుగుతారనమాట. ఇన్సూరెన్సులు తీసుకోండి. రేపు మీకు ఏదైనా అయితే మీ ఫ్యామిలీ ఎలాగా అని మీరు ఫీల్ అవ్వకుండా హెల్త్ అండ్ టర్మ్ ఇన్సూరెన్స్లు అయితే తీసి పెట్టుకోండి.
ఎల్ఐసి కూడా తీసుకుంటారు చాలామంది. సో మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఎల్ఐసీలు కూడా తీసుకోండి. నెక్స్ట్ పిల్లలు ఉంటే చదువుకు సేవింగ్స్ చేయండి. లైక్ సుకన్య సమృద్ధి యోజన అని, పీపీఎఫ్ అని, ఇలా చాలా స్కీమ్స్ ఉన్నాయి. పిల్లల కోసం సేవింగ్స్ అనేది చేయండి. నెక్స్ట్ రిటైర్మెంట్ ప్లాన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్లో వెళ్ళి రిటైర్మెంట్కి అనేది ప్లాన్ చేసుకోండి. ఎవ్వరూ మనల్ని చూడరు, మనల్ని మనమే చూసుకోవాలనేది గుర్తుపెట్టుకోండి. సో రిటైర్మెంట్కి కొంచెం అమౌంట్ అనేది సేవ్ చేసుకోండి. ఇలా హ్యాపీగా సేవ్ చేసుకుంటే లైఫ్ అనేది హ్యాపీగా వెళ్తుంది. లేదు మీరేం చెప్తారో మేమేం వింటాం అనుకుంటే సో మిమ్మల్ని ఎవరు కాపాడలేరు. సో ఈ వీడియో చూసిన తర్వాత మీలో ఒక్కరైనా రియలైజ్ అయితే నేను చాలా హ్యాపీ అండి. మన ఛానల్ ఎంతవరకు చూస్తున్నారు అంటే మీకు నా ఛానల్లో కంటెంట్ నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వీడియోస్ వస్తూ ఉంటాయి, ఫాలో అవ్వండి. Take care, bye.